ఆంధ్రప్రదేశ్ ప్రజల కలలు తీరబోతూ ఉన్నాయి, వాళ్ళ కడుపులు నిండబోతున్నాయి. రోజు పంచభక్ష పరమాన్నాలతో వాళ్ళు మూడు పూట్ల అన్నం తినే రోజులు ఇక మొదలైపోయాయి. ఎక్కడ చూసినా అమరావతి, అమరావతి పేరు మీద వేల కోట్ల అప్పు, అమరావతి పేరు మీద ఇప్పుడు గ్రాఫిక్స్ ఊహా చిత్రాలు కూడా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియాలో హల్చల్ చేయబోతూ ఉన్నాయి. చూడండి, చూసి తరించండి, మూడు పూట్ల మీ కడుపులు నింపుకోండి. ఈరోజు వాళ్ళ సొంత పత్రికలో అదిరేలా అమరావతి రైల్వే స్టేషన్, దేశంలో ఎక్కడా లేని అంగరంగ సుందరంగా అమరావతి రైల్వే స్టేషన్ కట్టబోతున్నారని యా దేశం నుంచి పట్టుకొచ్చారు. కానీ ఒక ఒక గ్రాఫిక్ పిక్ పట్టుకొని పిక్ కానీ పెట్టారు మొత్తగా. ఇంకా అబ్బో లోపల ఎలా ఉంటాయని చెప్పి అవి కానీ వేసేసారు. ఎక్కడ చూసినా ఈ పిక్లే సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. మరి ఈ గ్రాఫిక్ పిక్లు ఎక్కడి నుంచి ఎవడు తయారు చేశాడు గ్రాఫిక్లో. కానీ ఈ పిక్కులు చూడండి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, రాయలసీమ అనంతపురంలో ఆ చివరి గ్రామం నుండి ఉత్తరాంధ్ర శ్రీకాకుళంలో ఈ చివరి గ్రామం వరకు పిక్కులు చూసి మీ మనసు కనుక నిండకపోతే, మీ కడుపులు నిండకపోతే అవసరమైతే పెద్దగా ఫ్లెక్సులు పెట్టించుకోండి. మీ ఊరి పొలిమేరలలో వేలాడదీయండి. మీ ఇంటి గోడలకు కూడా నిలువెత్తు రూపాన్ని పెట్టుకోండి గ్రాఫిక్స్ పిక్కులు. అదిగో మీ రాజధాని అంగరంగ సుందరంగా గ్రాఫిక్లతో బ్రహ్మాండంగా విరాజిల్లబోతుంది, సుందరీకరింపబడబోతుంది. మొత్తం మీకు వేరే ఏం అక్కర్లే. రోజు ఈ పిక్కులు చూడండి, రోజు గ్రాఫిక్స్లు వస్తాయి. మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి అదిగో ఈ గ్రాఫిక్లు నిజం అవ్వాలి అంటే రాక్షసుడు జగన్ను దూరంగా ఉంచండి, అదిగో మమ్మల్ని అలాగే అధికారంలో ఉంచండి అని చెప్పి అంటారు. మొత్తం మీరు మళ్ళీ ప్రశాంతంగా గ్రాఫిక్లు చూడండి, గ్రాఫిక్లు చూసి కానీ పోయి ఓటేయాలి జనాలు కూడా. అద్భుతం. ఏమంట, ఆధునిక హంగులతో మోడల్ స్టేషన్ దేశంలో అతిపెద్దదిగా నిర్మాణం అంటే ఎందుకు? అమరావతికి రాబోయే ఐదేళ్లలో అక్కడ జనం ఎంతమంది ఉండబోతున్నారు, పదేళ్లలో జనం ఎంతమంది ఉండబోతున్నారు, ఇరవై ఏళ్లలో జనం ఎంతమంది ఉండబోతున్నారు? ఇప్పుడు ఎందుకు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు తెచ్చి కట్టి మా నెత్తిన అప్పులంతా పెట్టి ఎవడి కోసం కడుతున్నారు? దేనికోసం? ఊరకే జనాన్ని మాయలో ఉంచేకి. ప్రధాన నగరాలతో అనుసంధానమట. స్టేషన్ నిర్మాణానికి పదహైదు వందల ఎకరాలట. ఒరని పాసుగుల పదహైదు వందల ఎకరాలలో అమరావతిలో రైల్వే స్టేషనా? ఎంతమంది రాబోతున్నారు నెక్స్ట్ వందేళ్లలో? ఇప్పుడు కడితే వందేళ్లలో దాని పరిస్థితి ఏంది? అసలు ఎందుకు కడుతున్నారు? హా, ఎందుకు కడుతున్నారని ఎవరున్నారు ఆడ? ఎంతమంది ఉన్నారు? హైదరాబాద్ నుంచి కట్టండి అమరావతికి. రోజు వీకెండ్ జనం ఖర్చుతో ఫ్లైట్లలో వస్తున్నారు కొందరు నాయకులు, పార్కులు అనబడేవాళ్ళు. వాళ్ళు వస్తారేమో రైలు ఎక్కి, కాసేపు మిగలన్న మిగులుతుంది.
ఇప్పుడు ఇంకా రైల్వే లైన్లు ఎత్తున్నారు, అది ప్రతిపాదన. రైల్వే లైన్లే ప్రతిపాదనే. రైల్వే లైన్ వేయాలంటే ఫస్ట్ భూ సమీకరణ చేయాలి, అంత సాఫీగా జరుగుతుంది. రైల్వే లైన్ అంటున్నా, రైల్వే లైనే లేని లేదు మాస్టారు. రైల్వే లైనే లేని దానికి పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ కడతారంట. దేశంలో ఇప్పటివరకు ఏమంట ఎక్కడా కూడా లేనంత అత్యద్భుతంగా కడతారట. దేశంలో ప్రయాగరాజు, ప్రయాగరాజ్ అంటే అలహాబాద్, వారణాసి, ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్ రైల్వే స్టేషన్లు వీటిని మించి కట్టబోతున్నారట. దేనికి? అబ్బో, దీనికి చేరువలో ఒక పెద్ద గూడ్స్ యార్డ్ ఏర్పాటు చేద్దంటే ఎవరు ఏర్పాటు చేసేది? పెద్ద గూడ్స్ యార్డ్ అంటే ఎవరు ఏర్పాటు చేసేది? కేంద్రమా? ఎప్పుడో పన్నెండు పదమూడేళ్ల కిందట కర్నూలులో రైల్వే వర్క్షాప్ పెడతారని చెప్పి సాక్షాత్ ప్రకటించారు. ఏమైంది అడగండి ఒకసారి. ఇప్పటికి పన్నెండేళ్ల కిందట అప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కర్నూలులో వర్క్షాప్ పెడతామని. ఏమైంది? ఇప్పుడు ఏమీ లేదంట. రైల్వే పదహైదు వందల ఎకరాల రైల్వే స్టేషన్ అట, చేరువలో డంప్ యార్డ్, గూడ్స్ యార్డ్ అట. అంతేకాదండి, ఓయ్, పరిటాల వద్ద కార్గో టెర్మినల్ టెర్మినల్ అట. ఎవరు పెడుతున్నారు? ఏది బుద్ధి పడితే అది రాసేయడం, జనాల్లో ఇంక ఇంకేదో ఒక ఫీల్ తీసుకురావాలనా? ఇదంతా మరి అంత పిచ్చోలాగా ఉన్నారు జనాలు. ఏముంది అక్కడ కట్టడానికి? ఎప్పుడు ఇప్పుడెందుకు కడతారు? ఫస్ట్ జనం రానేయాలి కదా. అన్నీ ఏమంటే ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పు తీసుకురావాలి, ఇది ఇలా విచ్చలవిడి ఖర్చు పెట్టాలి, అప్పు తేవాలి, ఖర్చు పెట్టాలి, జనం సొమ్ము, మనకు పేరు రావాలి. అయ్యా ఇది మేమే ఇది మేమే కట్టాం, అది మేమే కట్టాం, హైదరాబాద్ ఇప్పుడు మేమే కట్టినాం అంటున్నారు. అప్పుడు మేమే కట్టాం, మేమే కట్టాం, అప్పులన్నీ తెచ్చి మిగతా ప్రాంతాలు ఏం అవసరం లే ఇంకా. సరే, నేను అదే చెప్పాను, మిగతా ప్రాంత ప్రజలు ఏం మీకేం అవసరం లేదు, ఎందుకు ఈ గ్రాఫిక్స్ పిక్కులు తీసి పాలాభిషేకాలు చేయండి మీ ఊర్లో, పొలిమేరలలో కాకుండా మీ ఊరు మధ్యలో సెంటర్లో దగ్గర చూసి, మీ మండలంలో దగ్గర తీసి ఫోటోలు తెచ్చుకోండి, లేకపోతే ఫోన్లో పెట్టుకుని ఫోన్ల మీద పోయండి పాలాభిషేకాలు, పాలు పోయండి, పోసి మంచి కడుపు నింపుకోండి మొత్తం. ఆడ గ్రాఫిక్స్లో అప్పుడే గ్రాఫిక్స్ హల్చల్ చేయబట్టేసినాయి. రైల్వే లైన్ కూడా లేదు మాస్టరు, రైల్వే స్టేషన్ కడుతున్నారంట. బా ఎంత నిజంగా అంటే జనాలు పిచ్చోళ్ళ, రాసేవాళ్ళు తెలివైన వాళ్ళ, అసలు వద్దురా బాబోయ్, ఇది దరిద్రాలు అన్నీ పడలేం రాయ్యా నిజంగా.